నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణలో బీజేపీ స్పీడ్ పెంచిందని చెప్పుకోవాలి. కాంగ్రెస్కి పోటీగా బీజేపీ కూడా కొంత స్పీడ్ పెంచిందని చెప్పుకోవాలి. అయితే సోమవారం ఆ మేరకు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అన్నింటికి కూడా ఇన్ఛార్జీలు కూడా బీజేపీ నియమించింది. ఈ మేరకు పార్టీ సోమవారం అధిష్టానం అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆదిలాబాద్ విషయం తీసుకుంటే పాయల్ శంకర్కు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. పెద్దపల్లికి రామారావు పటేల్, అలాగే కరీంనగర్కు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, నిజామాబాద్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అలాగే జహీరాబాద్ కాటేపల్లి వెంకటరమణారెడ్డి, మెదక్ హరీష్ బాబు, మల్కాజ్గిరి రాకేష్ రెడ్డి, అలాగే సికింద్రాబాద్ కె లక్ష్మణ్, హైదరాబాద్ రాజాసింగ్, చేవెళ్ళ వెంకట నారాయణ రెడ్డి, మహబూబ్నగర్ రామచంద్రరావు, నాగర్ కర్నూలు రంగారెడ్డి, నల్గొండ చింతల రామచంద్రారెడ్డి, అలాగే భువనగిరి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్, వరంగల్ మర్రి శశిధర్ రెడ్డి, మరోవైపు మహబూబాద్ విషయం తీసుకుంటే గరికపాటి మోహన్ రావు, అలాగే ఖమ్మం పొంగులేటి సుధాకర్ రెడ్డిలకు బాధ్యతలు అప్పచెప్తూ కూడా బీజేపీ కీలకమైనటువంటి డెసిషన్ తీసుకుందని చెప్పుకోవాలి. పార్టీ కీలకమైనటువంటి నేతలైనటువంటి బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, రఘునందన్ రావు, డీకే అరుణ, కిషన్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డిలకు ఈ నియోజకవర్గ బాధ్యతలు అయితే మాత్రం ఇవ్వనటువంటి పరిస్థితి. మరోవైపు వీళ్ళని ఎట్లా వాడుకుంటారు పార్లమెంట్ ఎన్నికల నాటికి అనేది కూడా చూడాలి. కొంత అప్పచెప్పకపోవడం పైన కొంత సర్వత్రా చర్చ జరుగుతుంది బీజేపీలో. మరోవైపు ఇంత సీనియర్ నేతలందరినీ కూడా ఎందుకు ఇన్ఛార్జ్ లేకుండా కొంత పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉందనే చర్చ జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కూడా పదిహేడు నియోజకవర్గాలకు కూడా మంత్రులు, సీఎం రేవంత్ రెడ్డితో సహా అనేక మందికి కూడా ఇన్ఛార్జీలు నియమించినటువంటి నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్కి పోటీగా బీజేపీ కూడా సై అంటే సై అంటున్నటువంటి పరిస్థితులు పార్లమెంట్ ఎన్నికలు కనిపిస్తున్నాయి. మరోవైపు స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ట్రయాంగిల్ ఫైట్ జరిగినటువంటి తరుణంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న ఉందో అది కాస్త ఇవాళ ఖచ్చితంగా పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ కాకుండా కేవలం ఇక్కడ స్ట్రైట్ ఫైట్ జరిగే అవకాశమే కనిపిస్తుంది. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కానీ స్ట్రైట్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. మరోవైపు బీజేపీ ఇప్పటికే పెద్ద స్థాయిలో అమిత్ షానే డైరెక్ట్గా తెలంగాణ వ్యవహారంలో రంగంలో దిగినటువంటి తరుణంలో అమిత్ షా కొంత మరింత ఎక్కువ ఫోకస్ తెలంగాణ మీద పెడుతున్నాడు. ఇప్పటికే పెద్ద ఎత్తున వాళ్ళందరితో కూడా గ్రౌండ్ రిపోర్ట్లు అడిగి తెప్పించుకున్నట్టు కూడా సమాచారం అందుతుంది. మరోవైపు ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు కూడా ఇప్పటికే అసెంబ్లీలో పూర్తి స్థాయిలో రెండు సార్లు అంటే రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయినటువంటి తరుణంలో అట్లాంటి వాళ్ళకు కూడా కొంత ఈసారి కొంత ప్రియారిటీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తాయి. అయినప్పటికీ కూడా కొంత ఈటల రాజేందర్ కూడా కొంత ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం కనిపిస్తుంది. బీజేపీలో కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటే కూడా చర్చ జరుగుతుంది. సో పార్లమెంట్ ఎన్నికల నాటికి ఓవైపు బీజేపీ అనూహ్యంగా స్ట్రాటజీ రచిస్తుంటే కాంగ్రెస్ పార్టీ కూడా కొంత దానికి పోటీగా వ్యూహాత్మకంగానే ముందుకెళ్తున్నటువంటి తరుణం కూడా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ ఇన్ఛార్జ్ అందరినీ నియమించిన తర్వాత బీజేపీ ఎంత మేర పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఎన్ని సీట్లు కొట్టే అవకాశం ఉందనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మరోవైపు కాంగ్రెస్ పార్టీ పన్నెండు తెలంగాణలో, మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా పన్నెండు స్థానాలకి టార్గెట్గానే ఇవాళ కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎవరు ఎంత పనిచేసినా ఎవరు ఎన్ని పార్టీకి ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుందనేది మాత్రం ప్రజల డెసిషన్ మీదే ఉంటుంది. అవన్నీ కూడా కావాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా కొంత వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ ఇన్ఛార్జీల నియామకం పైన ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ, ఇది ఎంత మేరకు సఫలీకృతం అవుతుంది వాళ్ళ వాళ్ళ వ్యవహారం, వాళ్ళ స్ట్రాటజీస్, మరోవైపు ఎన్ని సీట్లు ఏ ఏ రాజకీయ పార్టీ గెలుచుకునే అవకాశం ఉందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.